నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇక బంగ్లాదేశ్ అయిపోయింది, నేపాల్లో డీప్ స్టేట్ కుట్ర మొదలైంది. నెక్స్ట్ టార్గెట్గా నేపాల్ తర్వాత భూటానే ఉండబోతుందా అనే ఒక అనుమానం కూడా వస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అల్లర్లు, అరాచకాలతో నేపాల్ పార్లమెంటు దహనం. ఇటువంటి సంఘటన ఒక్కటి చాలు ఒక దేశాన్ని ఆర్థికంగా కనీసం ఒక పది సంవత్సరాలు వెనక్కి నెట్టడానికి, రోజువారీ ఆదాయాలతో బతికే వారిని తక్షణమే రోడ్డున పడేయడానికి. అటు మొన్న శ్రీలంక, ఆ పైన పాకిస్తాన్, నిన్న బంగ్లాదేశ్, నేడు నేపాల్, తర్వాత భారత, భూటానా. భారత్ అంత ఈజీగా ఇలాంటి ఉచ్చులో పడదు కాబట్టి I think next target అయితే భూటానే అవ్వచ్చు. ఇవేవో ఒక యాదృచ్ఛికంగా జరుగుతున్న సంఘటనలు అని మనం అనుకుంటే అది చాలా పొరపాటు. అన్నీ ఒక ప్రణాళికా ప్రకారం జరుగుతూ ఆయా దేశాలను తమ గుప్పెట్లోకి తెచ్చుకుంటున్నాయి. కొన్ని విదేశీ శక్తులు రెండు వేల పద్నాలుగులో మోడీ ఏదో కాకతీయంగా గెలిచాడు, రెండు వేల పంతొమ్మిదిలో మన చెప్పు చేతల్లో ఉండే కలగూర గంప బలహీన ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడుతుంది, భారత్పై మన పట్టు మళ్లీ వస్తుంది అని ఆ అంతర్జాతీయ శక్తులు, వాటికి కొమ్ము కాసే కొన్ని అంతర్గత శక్తులు ఆశపడ్డాయి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో గతంలో కంటే ఎక్కువ మెజారిటీతో మోడీ మళ్లీ అధికారంలోకి రావడం ఆ శక్తులు జీర్ణించుకోలేకపోయాయి. అందుకే పైన చెప్పుకున్న దేశాల్లో జరిగిన జరుగుతున్న తరహా అరాచకాలు ఈ దేశంలో కూడా సృష్టించి దేశాన్ని అస్థిరపరచడానికి ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచే కుట్రలు ఎక్కువయ్యాయి. భారత్ ఎదుగుదలను తట్టుకోలేకపోతున్న కొన్ని అంతర్జాతీయ శక్తులు అంతర్గత శక్తులతో కలిసి ఇటువంటి పరిస్థితి సృష్టించడానికి పలుసార్లు ప్రయత్నించారు. సిఏఏ గొడవల్లో ఢిల్లీ తగలబెట్టారు. గుజ్జర్ గొడవలు రాజేసి రాజస్థాన్, హర్యానాలో అరాచకం సృష్టించారు. పటేల్ గొడవలతో గుజరాత్లో విధ్వంసం, రైతు ఆందోళన పేరుతో ఢిల్లీ ముట్టడి, ఎర్రకోట అపవిత్రం చేశారు. రక్షణ దళాల్లో నియామకాల కోసం ప్రారంభించిన అగ్నివీర్ పథకాన్ని వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆందోళనలు చేసి పలు రైళ్లు ధ్వంసం చేశారు. ఈ ఆందోళనలు జరుగుతున్న అన్ని సమయాలలోనూ ఆందోళనకారులు ఎంత రెచ్చగొట్టినా మోదీ ప్రభుత్వం రెచ్చిపోయి పోలీసు కాల్పులు జరపడం కానీ మిలిటరీని పిలవడం కానీ చేయకుండా చాలా సంయమనంతో వ్యవహరించి ఆందోళనకారులు తమంతట తామే ఆందోళనలు విరమించే విధంగా వేచి చూసింది. ఇలా ఆందోళనలు చేస్తున్న వారిపై కానీ వారి వెనక ఉన్న శక్తులపై కానీ మోడీ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోకుండా చాలా మెతక వైఖరి అవలంబిస్తుంది అని మోడీ అభిమానులు కూడా చాలా గట్టిగా విమర్శించారు. మీ ఆందోళనలు రెచ్చగొట్టిన వారి ఉద్దేశం అదే. సామాన్య ప్రజలలోనూ మరియు మోదీ మద్దతుదారుల్లోనూ కూడా అసంతృప్తి సృష్టించి మోదీకి వ్యతిరేక వాతావరణం సృష్టించబడాలి. అంటే పోలీసు కాల్పులు జరిగి రైతులు కానీ యువకులు కానీ చనిపోతే ఆ చావులను అడ్డం పెట్టుకొని ఆ ఆందోళనలు మరింత ఉధృతంగా హింసాత్మకంగా మారుద్దామని కొన్ని దుష్ట శక్తులు పన్నాగం రచించాయి. అందుకే మోడీ ప్రభుత్వం తమ మద్దతుదారులు సోషల్ మీడియా ద్వారా ఎంత ఒత్తిడి తెచ్చినా సంయమనం పాటించి వ్యూహాత్మకంగా ఆందోళనను శాంతియుత పద్ధతుల ద్వారా ఎదుర్కొని చల్లార్చింది. కానీ అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. సంవత్సరంలో మనం రోజు అతి జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నా మన చేతుల్లో లేకుండా ప్రమాదం జరిగే ఛాన్స్ ఎప్పుడైనా ఉండొచ్చు. అందుకే డ్రైవింగ్ చేస్తున్నంతసేపు అలసత్వం పనికిరాదు. అలాగే ప్రభుత్వం కూడా ఎన్ని ఆందోళనలను ఎంత సమర్థవంతంగా నిర్వహించినా ప్రతిసారి ప్రభుత్వం విజయం సాధిస్తుందని చెప్పలేం. అందుకని మన సామాన్య ప్రజలే ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి ఆందోళన సమయంలో మన ఆస్తులను, మన కుటుంబ సభ్యులను రక్షించుకునే మొదటి బాధ్యత మనకే ఉంటుంది. మన దేశంలో కూడా అటువంటి ఆందోళనలు జరిగి మోడీ అధికారంలోంచి దిగిపోతే చాలును అని చాలా మంది మోడీ మీద ద్వేషంతోనో బీజేపీ మీద ద్వేషంతోనో మనసులో అనుకుంటూ ఉంటారు. నిజంగా అలా జరిగి మోడీ అధికారం కోల్పోతే అతనికి ఒక వెంట్రుకపాటి నష్టం జరగదు. కానీ ఆ ఆందోళనలను అడ్డు పెట్టుకొని దేశంలో ఉంటున్న విచ్ఛిన్నకర శక్తులు ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులకు భారీ నష్టం కలిగిస్తాయి. ఆర్థిక వ్యవస్థ ఊహించలేనంత విధంగా కుప్పకూలి రోజువారీ ఆదాయాలతో బతికి చిన్న వ్యాపారస్తులు, కూలీలు ఉపాధి కోల్పోయి రోడ్డున పడతారు. సామాన్య ప్రజలు హింసాత్మక సంఘటనల్లో తమ స్కూటర్లు, కార్లు, ఇల్లు వంటి తమ ఆస్తులు కోల్పోతారు. ఆత్మీయులను కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే మాబ్ మెంటాలిటీకి వాళ్లకు విచక్షణ ఉండదు. అందుకే జాగ్రత్తగా ఉండండి. మన దేశంలో అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అని మీ ఇష్టదైవాన్న ఇరవై నాలుగు గంటలు ప్రార్థించుకుంటూ ఉండండి, అప్రమత్తంగా ఉండండి, అంతే. మరి మీరేమంటారు? నేను చెప్పిన మాటల్లో వాస్తవం ఉందా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మాకు కూడా కొత్త ఉత్సాహంతో ఇంకా మంచి మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకురావడానికి చేయూతగా నిలుస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. వైరల్గా మారటం ద్వారా ఏం జరుగుతుంది అనేది సాధారణ పౌరుల దాకా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. మళ్ళీ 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 చెప్తూనే ఉన్నాం, ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది, ఛానల్ చూసే ప్రేక్షకులు ఉన్నారు. ఖచ్చితంగా ఒక పేపర్ కోసమో లేకపోతే ఒకరోజు ఏమంటారు శాటిలైట్ ఛానల్స్లో యాడ్స్ కోసమో లక్షలు పెడుతూ ఉంటారు. మాలాంటి యూట్యూబ్ ఛానల్స్కి చాలా చిన్న మొత్తంలో యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకు అనేది అర్థం కాదు. కానీ మీరు ఇచ్చే యాడ్స్ మా ఛానల్ ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడటంతో పాటు కొత్త ఎక్విప్మెంట్ తీసుకోవడానికి, కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి ఆర్థిక చేయూతగా నిలుస్తుంది. దాని ద్వారా రెట్టించిన ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు రాగలుగుతాం. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. జై హింద్, జై భారత్.